ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా నిన్నటి రోజున అనగా గురువారం 1వ తేదీ శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 57,223 మంది. అలాగే శ్రీవారికి మొక్కుబడుల రూపంలో 18,015 మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున శ్రీవారి హుండీ ఆదాయం 3,44,00,000 రూపాయలు. అలాగే ఎటువంటి టికెట్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి ఈరోజు తెల్లవారుజామున 6 గంటల వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 9 కంపార్ట్మెంట్లలో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారండి. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా 10 గంటలు పడుతుంది. అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టికెట్లు, నడక మార్గంలో ఇస్తున్నటువంటి దివ్య దర్శనం టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది 4 నుంచి 5 గంటలు పడుతుంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది 2 నుంచి 3 గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు 3 ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి Tirupati RTC bus stand main bus స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్సు, అలాగే రెండవది తిరుపతి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంలోను, అలాగే మూడవ కేంద్రం తిరుపతి అలిపిరి బస్టాండ్కు దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్సు. ఈ 3 కేంద్రాల వద్ద ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు ఇస్తున్నారండి. ఈ రోజుకి సుమారుగా 20,000 టోకెన్లు అనేవి అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్క భక్తులు కూడాను మీ యొక్క ఆధార్ కార్డును తీసుకుని వెళ్ళి ఈ క్యూ లైన్లోకి వెళ్ళి ఆధార్ కార్డును చూపించి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ను పొందవచ్చండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టోకెన్ మాత్రమే ఇస్తారు. ప్రతి ఒక్కరూ కూడా లైన్లోకి వెళ్ళి ఈ ఆధార్ కార్డును చూపించి మీ యొక్క ఆధార్ కార్డును చూపించి దర్శనం టోకెన్ పొందవచ్చండి. 12 సంవత్సరాల వయసు లోపు ఉన్నటువంటి పిల్లలకు ఎటువంటి దర్శనం టికెట్ అవసరం లేదండి. ఫ్రీగానే క్యూ లైన్లో అనుమతిస్తారు. ఈ 3 ప్రదేశాలలో 20,000 టోకెన్లు అనేవి అయిపోగానే దర్శనం టోకెన్లు, SSD టోకెన్లు కౌంటర్లు క్లోజ్ చేస్తారు.
అయిపోయిన ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు అయిపోయిన ఆ రోజుకు సంబంధించిన టోకెన్లు అయిపోగానే మరుసటి రోజు తెల్లవారు జామునకు సంబంధించినటువంటి దర్శనం టోకెన్, స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు 3 గంటల నుంచి 6 లేదా 7 గంటలు స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు అనేవి ఇస్తారండి. అవి కూడా అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. ప్రతి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ మీద మీ యొక్క దర్శనం సమయం అనేది ఉంటుంది. మీరు ఆ టైంకి ఒక గంట ముందు కానీ లేదా ఆలస్యంగా కానీ వెళ్ళవచ్చు. కావున భక్తులు గమనించగలరు. ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు మరియు దివ్య దర్శన టోకెన్ ఉన్నటువంటి భక్తులు తిరుమలలోని ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద నుంచి ఎంటర్ అవ్వాలండి. ఎటువంటి టోకెన్లు లభించినటువంటి భక్తులు నేరుగా తిరుమలకు వెళ్ళి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 2 ద్వారా శ్రీవారిని ధర్మదర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఈ దర్శన సమయం ఎక్కువ సమయం పడుతుంది, 9 గంటలు 10 గంటలు అలా పడుతుందండి. స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు 4 లేదా 5 గంటల్లో దర్శనం అవుతుంది. అలాగే తిరుమలకు, తిరుపతి నుండి తిరుమలకు నడిచి వెళ్ళడానికి 2 నడక మార్గాలు అందుబాటులో ఉన్నాయండి. అలిపిరి కాలినడక మార్గం ద్వారా భక్తులను తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి 9 గంటలు లేదా 9 గంటల 30 నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. ఈ నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు అలిపిరి వద్ద ఇస్తున్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో, అలిపిరి వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు తీసుకొని నడిచైనా వెళ్ళవచ్చు. అలాగే ఈ నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు మీ వెంట చిన్నపిల్లలు ఉంటే కనుక కేవలం 12 సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి పిల్లలు ఉంటే వారిని కేవలం 2 గంటల టైంకి మాత్రమే అనుమతిస్తారు. ఉదయం నుంచి 2 గంటల టైం వరకు అనుమతిస్తారు. 2 గంటల టైం దాటిన తర్వాత అనుమతించరండి. శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా కూడాను ఇదే టైం మెయింటైన్ చేస్తారు. చిన్నపిల్లలు నడిచి వెళ్ళడానికి 2 గంటల వరకే నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు ప్రతిరోజు 5000 దర్శన టోకెన్లు అందుబాటులో ఉంటాయండి. ఈ 5000 దర్శన టోకెన్లు అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులను ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటలు లేదా 5 గంటల 30 నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. రెండు నడక మార్గంలో కూడాను మీ యొక్క ప్రారంభం స్టార్టింగ్ పాయింట్లో లగేజీ డిపాజిట్ కౌంటర్లు ఉంటాయి. మీ యొక్క లగేజీ డిపాజిట్ కౌంటర్ల వద్ద మీ యొక్క లగేజీని అప్పచెప్పి రసీదును పొంది మీరు రెండు నడక మార్గంలో నడిచి వెళ్తూ తిరుమలకు చేరుకున్నాక ఎండింగ్ పాయింట్ వద్ద లగేజీ అనేది తిరిగి ఇచ్చే కౌంటర్ల వద్దకు వెళ్ళి మీ యొక్క రసీదును చూపించి లగేజీని పొందవచ్చండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఉచితంగా భక్తులకు అందిస్తున్నటువంటి సౌకర్యం అండి. ఎటువంటి డబ్బులు చెల్లించిన అవసరం లేదు.
అలాగే తిరుపతి తిరుమలకు దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు మీ యొక్క దర్శనం టికెట్లతో పాటు ఆన్లైన్లో రూమ్స్ లభించకపోతే ఆఫ్లైన్లో తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకునే సదుపాయం ఉందండి. భక్తులు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నంబరు తీసుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద క్యూ లైన్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డును చూపించి మీ మొబైల్ నంబరు ఇచ్చి రూమ్స్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. రూమ్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత 30 నిమిషాలు లేదా 40 నిమిషాలకి లేదా ఒక గంటలోపు మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో, ఏ గెస్ట్ హౌస్లో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని చూసి ఆ సంబంధిత గెస్ట్ హౌస్ వద్దకు వెళ్ళి మీ యొక్క మెసేజ్ను ఆ రిసెప్షన్ ఆఫీస్లో చూపించి రూమును పొందవచ్చండి. మీరు రూమును పొందే సమయంలో రూమ్ రెంట్ అనేది ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా చెల్లించవచ్చు. కాషన్ డిపాజిట్ అనేది మీరు చెల్లించిన, మీరు రూమ్ ఖాళీ చేసిన ఒక వారం రోజులు లేదా 10 రోజులు బ్యాంక్ వర్కింగ్ డేస్లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తిరిగి రిటర్న్ అయ్యి వస్తాయండి. కావున భక్తులు గమనించగలరు. ఇంకా తిరుమలకు వస్తున్న ప్రతి ఒక్క భక్తులు కూడాను మీ వెంట మీ యొక్క ఆధార్ కార్డును తీసుకుని రాగలరు. ఇక news.tirumala.org అనే వెబ్సైట్లో అప్డేట్స్ అండి. ఈరోజు తిరుమల అన్నమయ్య భవనంలో డయల్ your EO కార్యక్రమం జరిగింది. దాంతోపాటుగా ఈఓ గారు సమీక్షా సమావేశం జరిపారు అధికారులతో. సూర్య జయంతి సందర్భంగా ఫిబ్రవరి 16వ తేదీ radhasapthami పర్వదినానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాలు సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేయాలని ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు అధికారులను ఆదేశించారు. తిరుమల అన్నమయ్య భవనంలో ttd అధికారులు, పోలీస్ అధికారులతో శుక్రవారం ఈవో గారు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ రథసప్తమికి సంబంధించిన ఏర్పాట్లపై అన్నప్రసాదం, ఆరోగ్య శాఖ, ఇంజనీరింగ్ విభాగం, ఆలయం, ఉద్యానవన శాఖ, శ్రీవారి సేవ, భద్రతా విభాగం, ఎస్వీబీసీ, ధర్మ ప్రచార పరిషత్ తదితర విభాగ అధిపతులకు పలు సూచనలు చేశారు. ఈ పర్వదిన దినాన్ని పురస్కరించుకొని సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు తిరుమలలో 7 వాహనాలపై స్వామివారి ఊరేగింపును తిలకించడానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వివిధ విభాగాధిపతులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు.
radhasapthami సందర్భంగా తిరుమలకు విచ్చేసే భక్తులు చలికి ఎండకు ఇబ్బంది పడకుండా తిరుమల మాడవీధుల్లో తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేయాలన్నారు. భక్తుల సౌకర్యార్థం 3.5 లక్షలు అనగా 3,50,000 లడ్డూలు బఫర్ స్టాక్ ఉంచుకోవాలని పోర్టు అధికారులను ఆదేశించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు తిలకించేందుకు వీలుగా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో వాహన సేవలను ప్రత్యక్ష ప్రసారం చేస్తామని తెలిపారు. వాహన సేవల ఎదుట ఆకట్టుకునేలా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నారు. ttd నిఘా భద్రతా విభాగం అధికారులు పోలీసుల సమన్వయం చేసుకుని మెరుగైన భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. అన్నప్రసాదం అధికారులు ఉదయం నుండి రాత్రి వరకు గ్యాలరీలలో వాహనాలను తిలకించడానికి వేచి ఉండే భక్తులకు తాగునీరు, మజ్జిగ, సాంబారు, అన్నం, పెరుగు, పెరుగన్నం, పులిహోర, పొంగలి వంటి అన్నప్రసాదాలను నిరంతరాయంగా పంపిణీ చేయాలని ఆదేశించారు. భక్తుల దాహార్తిని తీర్చడానికి శ్రీవారి సేవకుల సహకారంతో ఎప్పటికప్పుడు తాగునీరు అందించాలని ఆరోగ్య శాఖ అధికారులకు సూచించారు. మెరుగైన పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలన్నారు. అత్యవసర సేవలందించడానికి వీలుగా వైద్య సిబ్బంది, మందులు, అంబులెన్స్ వాహనాలను కూడా సిద్ధంగా ఉంచుకోవాలని ఆయన వైద్య అధికారులను సూచించారు. తిరుమల మాడవీధులలో భక్తులకు అందుతున్న సౌకర్యాలను సీనియర్ అధికారులు పర్యవేక్షిస్తారన్నారు. radhasapthami సందర్భంగా వివిధ రకాల ఫలపుష్పాలతో, పచ్చని తోరణాలతో, అందమైన అరటి చెట్లతో పందిళ్లను ఏర్పాటు చేసి తిరుమల మాడవీధులను అందంగా అలంకరించాలని ఉద్యానవన విభాగం అధికారులను ఈవో గారు ఆదేశించారు. ఫిబ్రవరి 16న రథసప్తమిని పురస్కరించుకొని ఆర్జిత సేవలను రద్దు చేసినట్టు తెలిపారు. అనగా ఆ రోజు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను, ఆర్జిత సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం ఆ రోజు రద్దు చేసింది. ఆ రోజున ఎటువంటి ప్రత్యేక దర్శనాలు అనగా VIP break, వయోవృద్ధులకు, వికలాంగులకు మరియు చంటిపిల్లల తల్లిదండ్రులకు సుపథం ద్వారా ఎంట్రీ ఇచ్చే చంటిపిల్లల తల్లిదండ్రులకు దర్శనం ఉండవని చెప్పారు. అదేవిధంగా ఫిబ్రవరి 14వ తేదీ తెల్లవారుజామున 12 గంటల నుండి 16వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు టీబీ మరియు ఎంబీసీ 34 కౌంటర్లను మూసివేసి సిఆర్ఓ శ్రీ పద్మావతి విశ్రాంతి భవనాల సముదాయంలో మాత్రమే గదులు కేటాయించాలన్నారు. భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకొని ttd భద్రతా విభాగం మరియు పోలీసు అధికారుల సమన్వయంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఈవో గారు ఆదేశించారు. ఈ సమావేశంలో ముఖ్య అధికారులు పాల్గొన్నారు. అలాగే ఫిబ్రవరి radhasapthami 16వ తేదీ సందర్భంగా ఫిబ్రవరి 16న radhasapthami సందర్భంగా ఆ రోజున తెల్లవారుజామున 5:30 నుండి 8 గంటల వరకు సూర్యోదయం ఉదయం 6:40 అవుతుందండి. ఆ రోజు సూర్యప్రభ వాహనం. ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్నశేష వాహనం. ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు గరుడ వాహనం. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు హనుమంత వాహనం. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్రస్నానం. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహనం. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహనం. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం. ఈ వాహనంలో శ్రీదేవి మరియు భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు తిరుమలలోని మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఫిబ్రవరి 16వ తేదీ radhasapthami సూర్యజయంతి సందర్భంగా ఈవో గారు ఈ ఏర్పాటు చేశారండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నటువంటి వారు శ్రీవారి భక్తులు సబ్స్క్రైబ్ చేసుకుని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ.